హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం చూసుకున్నట్లయితే బుధవా బుధవారం అండి. టైం వచ్చేసి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్ అయితే పంపుతున్నానండి. సికింద్రాబాద్ వాసులకైతే అమ్మటం జరిగింది హైదరాబాద్లో వినయ్ గారికి. ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. అన్నయ్య కూడా వాట్సాప్ గ్రూప్లో అయితే ఉన్నాడు, ఒక సభ్యుడు అనమాట వాట్సాప్ గ్రూప్లో. ఇది ఓన్లీ ఫొటోస్ పెట్టాను మన వాట్సాప్ గ్రూప్లో. రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తానని ఒప్పుకున్నాను. రెండు వేల పదకొండు Volkswagen Polo Highline top end variant, one point two litre కాదు one point six litre petrol engine car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే టూ కీస్ ఉన్నాయి, ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా silver colour car, non accident car అండి. ఈ కార్ని car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలండి. కీస్ కూడా టూ కీస్ ఉన్నాయి. ఒక కీ మనోడికి ఇస్తున్నాను, ఒక కీ వచ్చేసి కొరియర్ చేయడం అయితే జరిగింది. మోహన్ లాల్ కీ ఇస్తున్నాను, మనోడు తీసుకెళ్లి ఇక్కడ నుంచి బండి కంటైనర్ ఎక్కిస్తాను. నలభై కిలోమీటర్లు తీసుకెళ్లి గురుగాంలో ఇవాళ ఒకవేళ ఇవాళ కానీ రేపు కానీ బయలుదేర బయలుదేరచ్చు. ఈ ఇవాళ కానీ రేపు కానీ బయలుదేరితే మాత్రం ఒక ఆరు రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి వినయ్ అన్న మేడ్చల్కి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. భాయ్ అక్షయ్ భాయ్ ఎక్ బార్ బానెట్ కోలోనా ఇస్కా గా ఇంజన్ దిఖాతా. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సిల్వర్ కలర్ కార్ అండి. స్పాయిలర్ వేపించాను ఈ కారుకి, అలాగే ఫుల్ మ్యాటింగ్ వేపించాను, స్క్రీన్, హెచ్డి రివర్స్ కెమెరా వేపించడం జరిగింది. అలాగే క్రోమ్ గార్నిష్ కానీ డోర్ వైజర్స్ కానీ వేపించడం జరిగింది. చూడొచ్చు, సీట్ కవర్స్ కూడా ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. భయ్యా ఏ డిక్కీ మీద దాలో ఏ నికాల్కే దేకో, ఓ ఫ్రేమ్ ఫ్రేమ్ నికాల్కే డిక్కీ మీద దాలో. చూడొచ్చండి, డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఓ ఫ్రేమ్ ఫ్రేమ్. అలాగే చూసుకున్నట్లయితే లెదర్ ర్యాపిడ్ స్టీరింగ్ కవర్ వేయించాను. డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే వస్తుంది. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తానండి. క్రోమ్ వేయించానండి, మంచి లుక్ అయితే వస్తుంది. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ వేయించాను వెనకాల. ఒకసారి ఇంజన్ చూడొచ్చండి ఎంత నీట్గా ఉందో. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. మొత్తం రేడియే మన బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పదకొండు కారు, రెండు బానెట్ దాలో రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి అన్నీ కలుపుకొని డెలివరీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మనోడు ఇప్పుడైతే బయలుదేరుతున్నారు. అందరూ బాగుండాలి, అందరికీ బాయ్, జై హింద్.